సో హై గైస్, అండ్ ఈ వీడియోలో వచ్చేసరికి ఫర్ the first time నా లైఫ్లోని యూసీతో క్రేట్ ఓపెనింగ్ చేయబోతున్నాను. ఎం ఫోర్ గ్లేషియర్ కోసం క్రేట్ ఓపెనింగ్ చేస్తున్నాను guys.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
నిజంగానే చాలా ఎగ్జైటెడ్గా ఉంది. సో ఎంత యూసీకి ఎం ఫోర్ గ్లేషియర్ వచ్చింది ఏంటి ప్రతిదీ క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలాగా తెలిపోదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ క్రేట్ ఓపెనింగ్ చేస్తుంది నా అకౌంట్లో కాదు. సో మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా జాను వైటీ. సో ఈ బ్రదర్ అకౌంట్ అయితే నేను క్రేట్ ఓపెనింగ్ చేస్తున్నా. సో ఫోర్టీన్ థౌజండ్ యూసీ తన అకౌంట్లో వేసి నా క్రేట్ ఓపెనింగ్ చేయమని ఇచ్చాడు. So thank you bro, thank you so much. And అలాగే లాస్ట్ టైం చెప్పాను, సో ఈ బ్రదర్ ర్యాంక్ పుష్ గురించి చేస్తాడు, పెయిడ్ ర్యాంక్ పుష్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సో ఆ బ్రదర్ మెసేజ్ చేయండి గైస్. సో తన ఇన్స్టాగ్రామ్ లింక్ అనే కామెంట్ సెక్షన్ పిన్ చేశాను, వీళ్ళు చెక్అవుట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో సో ఆ బ్రదర్కి అయితే మెసేజ్ చేయండి గైస్. అండ్ డైరెక్ట్గా టెన్ టెన్ ఓపెన్ చేద్దాం. సింగిల్ సింగిల్గా ఓపెన్ చేసిన ఏమి రావు, వేస్ట్. సో డైరెక్ట్ టెన్ అయితే ఓపెన్ చేస్తున్నాం గైస్. అండ్ ఈ బ్రదర్ ప్రైమ్ ప్లస్ సబ్స్క్రిప్షన్ తీసుకున్నాడు, అందుకే మనకి ఫోర్ నైంటీ యూసీ చూపిస్తుంది, ఫైవ్ ఫార్టీ యూసీ కాకుండా. సో ఫస్ట్ టెన్ ఓపెన్ చేస్తున్నా, స్కిప్ చేయకుండా ఓపెన్ చేద్దాం ఫస్ట్ కాబట్టి. టెంపరీ బ్యాక్ ప్యాక్ ఇది ఇచ్చాడు, బ్యాక్ ప్యాక్ పర్మనెంట్ వచ్చింది, సూపర్ అసలు. ఫస్ట్ టెన్లోనే పర్మనెంట్ బ్యాక్ ప్యాక్ వచ్చింది, నైస్. ఇంకా నెక్స్ట్ టెన్ అయితే ఓపెన్ చేద్దాం. బ్యాక్ ప్యాక్ కూడా చూడడానికి బాగుంది, ఎందుకు బాగోదులే యూసీకి ఇస్తున్నాడుగా. ఓకే నెక్స్ట్ టెన్ అయితే ఓపెన్ చేద్దాం, ఈజీగా స్కిప్ చేద్దాం. మొత్తం సిల్వర్, ఓకే మెటీరియల్స్ ఐదు ఇచ్చాడు, నైస్. మొత్తం ఫోర్టీన్ మెటీరియల్స్ అయినాయి ఇప్పుడు ఆ బ్రదర్ అకౌంట్లో. ఓకే మెటీరియల్స్ ఐదు వచ్చాయి నెక్స్ట్ టెన్లోనే. మళ్ళీ నెక్స్ట్ టెన్ ఓపెన్ చేద్దాం. ఈసారి స్కిప్ యానిమేషన్, డైరెక్ట్గా టెన్ టెన్ ఓపెన్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఇందులో గ్యారంటీ ఏదో ఇచ్చాడు, మరి గ్యారంటీలో ఏముందో చూద్దాం. అండ్ ఒక మెటీరియల్ కూడా వచ్చింది. అండ్ గ్యారంటీ వచ్చేసరికి మనకి ఇన్వెంటర్లో ఎక్కడ వస్తుంది అది అది ఎత్తికి మనం ఓపెన్ చేయాలి. మరి దాంట్లో ఏమి ఇచ్చాడో, దీంట్లో కూడా మెటీరియల్స్ ఇచ్చాడు. ఓకే ఇంకా నెక్స్ట్ టెన్ ఓపెన్ చేద్దాం మళ్ళీ. అబ్బా దీంట్లో ఏమీ ఇవ్వలేదు, మొత్తం అంతా నా ఫేవరెట్ ఐటమ్స్ ఇచ్చాడు, అంటే సిల్వర్ ఇచ్చాడు. ఓకే నెక్స్ట్ టెన్, దీంట్లో కూడా ఏమి ఇవ్వలేదు. ఓకే మళ్ళీ నెక్స్ట్ టెన్, దీంట్లో మళ్ళీ గ్యారంటీ ఇచ్చాడు. Okay all sixty crates open చేస్తాం ఎంత వెంగే. ఓకే దీంట్లో ఏమి ఇచ్చాడు చూ చూద్దాం. దీంట్లో ఎం ఫోర్ ఉండాలంట గ్యారంటీలో. ఓకే మెటీరియల్స్ ఇచ్చాడు, పోన్లే ఇవన్నీ ఇచ్చాడు. అండ్ నెక్స్ట్ టెన్ అయితే ఓపెన్ చేద్దాం. ఓకే నెక్స్ట్ టెన్ అయితే ఓపెన్ చేస్తున్నా. Back pack temporary and silver తప్ప ఇంకేమీ రాలేదు. ఓకే నెక్స్ట్ టెన్ మెటీరియల్స్ వచ్చాయి. అండ్ మిథిక్ టెంపరీ ఇచ్చాడు. నెక్స్ట్ టెన్ ఇప్పటికి నైంటీ క్రేట్స్ అయితే ఓపెన్ చేసాం గైస్. సో గ్యారంటీ ఐటమ్ మళ్ళీ ఏదో వచ్చింది, సో చూద్దాం ఏమి ఇస్తాడు ఏంటో. ఇప్పుడు వరకు అయితే మనకి ఎం ఫోర్ కాదు కదా, ఏక్యూమ్ కూడా ఇవ్వలేదు. అండ్ గ్యారంటీలోని హెడ్ గేర్ ఏదో పర్మనెంట్ ఇచ్చాడు, ఏం చేసుకోవాలి దీన్ని. సరే ఇంకా నెక్స్ట్ టెన్ ఓపెన్ చేద్దాం.
ఓకే, ఒక మెటీరియల్ తప్ప ఇంకేమీ రాలేదు ఇందులోని. సో ఒకే ఒక మెటీరియల్ వచ్చింది. సరే, ఇంక నెక్స్ట్ టెన్ ఓపెన్ చేద్దాం. అండ్ ఇందులో ఫైవ్ మెటీరియల్స్ వచ్చాయి. ఫైవ్ మెటీరియల్స్తో పాటు హెడ్ గేర్ ఆల్రెడీ పర్మనెంట్ వస్తే రెండుసార్లు మళ్ళీ ఇచ్చాడు. ఓకే, ఫైవ్ మెటీరియల్స్ అయితే వచ్చాయి. నైస్. నెక్స్ట్ టెన్ ఒక మెటీరియల్ అండ్ గ్యారంటీ రివార్డ్ వచ్చింది ఏదో. మరి గ్యారంటీలో ఏమొచ్చిందో చూద్దాం. ఏమొస్తుందో చూద్దాం. మెటీరియల్స్ ఇచ్చాడు. ఓకే, సో నెక్స్ట్ టెన్ అయితే ఓపెన్ చేద్దాం. అండ్ ఈ టెన్లో అయితే ఏం రాలేదు. నెక్స్ట్ టెన్ అయితే ఓపెన్ చేద్దాం. అండ్ ఇందులో కూడా వేస్ట్, ఏమీ రాలేదు. ఇంకో నెక్స్ట్ టెన్ అయితే ఓపెన్ చేద్దాం. అబ్బా, ఫైనల్గా ఏకేఎం గ్లేషియర్ అయితే వచ్చింది. వన్ ఫిఫ్టీ క్రేట్స్ ఓపెన్ చేసిన తర్వాత సూపర్ అసలు. సో మనకి ఏకేఎం గ్లేషియర్ వచ్చింది. బట్ మనం main target M four glacier కదా. సో నెక్స్ట్ ఇంకో నెక్స్ట్ టెన్ అయితే ఓపెన్ చేద్దాం. అండ్ ఈ టెన్లో అయితే ఏమీ రాలే. ఓకే, నెక్స్ట్ టెన్ ఓపెన్ చేద్దాం. ఇందులో కూడా వేస్ట్, ఏమీ రాలే. నెక్స్ట్ టెన్ గైస్, ఫైనల్గా ఎం ఫోర్ గ్లేషియర్ అయితే వచ్చేసింది అనమాట. సో టోటల్గా వన్ ఎయిటీ క్రేట్స్ ఓపెన్ చేస్తే కానీ రాలేదు. యాక్చువల్గా ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే, సో మనం ఖచ్చితంగా వన్ ఎయిటీ క్రేట్స్ ఓపెన్ చేస్తే కానీ వాళ్ళు ఇవ్వట్లే అనమాట. అంటే వన్ ఫిఫ్టీ క్రేట్ దగ్గర ఏకేఎం ఇస్తున్నారు, వన్ ఎయిటీ క్రేట్ దగ్గర ఎం ఫోర్ గ్లేషియర్ అయితే ఇస్తున్నారు అనమాట. సో ఫైనల్గా వన్ ఎయిటీ క్రేట్స్ ఓపెన్ చేస్తే కానీ రాలేదు. అండ్ ఇక్కడ యూసీ చూద్దాం, ఒక ఫైవ్ థౌజండ్ యూసీ మిగిలింది. అంటే థర్టీన్ థౌజండ్ యూసీతో మనం స్పిన్ చేస్తే ఫైనల్గా ఫైవ్ థౌజండ్ యూసీ దగ్గర ఆగిందనమాట. సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, సో మీకు కనుక ఎం ఫోర్ గ్లేషియర్ కావాలంటే కన్ఫామ్గా వన్ ఎయిటీ క్రేట్స్ ఓపెన్ చేస్తే కానీ రావట్లేదు. లేదా మీకు లక్ బాగుంటే ఎక్కడో ఒక వెయ్యి మందికి ఒక్కరికి తగులుతుంది, ఒక పది క్రేట్స్లో ఇరవై క్రేట్స్లో రావడానికి. లేదంటే ఖచ్చితంగా మీరు ఇంత యూసీ ఖర్చు పెట్టాలి. ఇంకా దీన్ని అప్గ్రేడ్ చేయాలంటే ఇంకా చాలా యూసీ ఖర్చు పెట్టాలి. యాక్చువల్ క్రేట్ ఓపెనింగ్ స్టార్ట్ చేయకముందే నాకు తెలుసు వన్ ఎయిటీ క్రేట్స్ వస్తుందని. ఏమో నా లక్ బాగుంటే ముందే వస్తుందేమో అని ఆశతో వెయిట్ చేశా, బట్ రాలే. ఫైనల్గా వన్ ఎయిటీ క్రేట్స్ ఓపెన్ చేస్తేనే వచ్చింది M four glacier and A K M కూడా వచ్చింది. ఇప్పుడు ఎం ఫోర్ అప్గ్రేడ్ చేద్దాం. అంటే మిగిలిపోయిన ఐదు వేలు యూసీ ఉంది కదా, సో దాన్ని కూడా యూజ్ చేసామన్నమాట. సో ఐదు వేలు యూజీతోని ఫాస్ట్గా మనం లెవెల్ లెవెల్ అయితే అప్గ్రేడ్ చేసేవచ్చు ఎం ఫోర్ది. సో అదేంటంటే సింపుల్గా మనం రణ్వీర్ సింగ్ క్రేట్ ఓపెన్ చేస్తే చాలు, అందులోనే మనకి మెటీరియల్స్ చాలా ఇస్తాడు. సో ఇప్పుడు ఆ క్రేట్ ఓపెనింగ్ చేద్దాం. సో ఫస్ట్ టెన్ క్రేట్స్ అయితే ఓపెన్ చేద్దాం. సో ఫైవ్ ఫార్టీ యూసీ పెట్టి యూజ్ చే ఓపెన్ చేయాలి మనం. ఫస్ట్ టెన్లోనే M two four nine upgradable వచ్చింది. ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అబ్బా. అండ్ దీంతో పాటు కూడా మెయిన్ మెటీరియల్ కూడా ఒకటి వచ్చింది. అందుకే ఇది క్రేట్ ఓపెన్ చేయమన్నా మెటీరియల్స్ ఎక్కువ వస్తాయని. But M two four nine upgradable వస్తుందని మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయలే. ఓకే, నెక్స్ట్ టెన్ అయితే ఓపెన్ చేద్దాం. ఎం ఫోర్ వచ్చినప్పుడు కూడా ఇంత ఎగ్జైట్ అవ్వలేదు కదా నేను. ఓకే, రణ్వీర్ సింగ్ బగ్గీ స్కిన్ అయితే వచ్చింది అనమాట. సూపర్ అసలు. ఓకే, ఇంకేం వచ్చే పెయింట్ బాటిల్స్ ఇచ్చాడు. ఓకే, నెక్స్ట్ టెన్ ఓపెన్ చేద్దాం.
Two materials, two main materials ఇస్తాడు ఈ నెక్స్ట్ టెన్లో. ఓకే, నెక్స్ట్ టెన్ మళ్ళీ ఇందులో ఇంకేం ఇవ్వలేదు, waste. Okay, three thousand U C ఉంది. ఓకే, ఇందులో కూడా ఏమి ఇవ్వలేదు అబ్బా. ఓకే, నెక్స్ట్ టెన్ ఓపెన్ చేద్దాం. ఏంటి ఏమి ఇవ్వట్లేదు, మొత్తం పాపులారిటీ ఇస్తున్నాడు. Okay, next two thousand four hundred forty four U C మాత్రమే ఉంది. నెక్స్ట్ టెన్ ఓపెన్ చేద్దాం. ఇంకో రెండు మెటీరియల్స్ ఇవ్వరా బాబు. చాలు నేను ఎక్కువ ట్యాప్ చేసా. నెక్స్ట్ టెన్ అయితే ఓపెన్ చేద్దాం. రెండు ఇచ్ ఏదో ఫ్లోలో అన్నాను అబ్బా, రెండు మెటీరియల్స్ ఇచ్చాడు, మెయిన్ మెటీరియల్స్ రెండు వచ్చాయి. ఓకే, నెక్స్ట్ టెన్ ఓపెన్ చేద్దాం. మళ్ళీ మళ్ళీ ఇంకో మెటీరియల్ అయితే వచ్చింది. ఓకే, అండ్ లాస్ట్ టెన్ అయితే ఓపెన్ చేద్దాం. ఇందులో పెయింట్ బాటిల్స్ తప్ప ఇంకేం ఇవ్వలేదు. అండ్ రిమైనింగ్ ఉంచేద్దాం. ఎయిట్ హండ్రెడ్ ట్వంటీ ఫోర్ ఎంత ఉంది. అండ్ ఇప్పుడు main part of the video, M four గ్లేషియర్ని ఎంత వీలైతే అంత అప్గ్రేడ్ చేసేద్దాం. సో సింపుల్గా లెవెల్ వన్ నుంచి లెవెల్ టూకి అయితే అప్గ్రేడ్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ అడ్వాన్స్డ్ ఫామ్కి ఎన్ని మెటీరియల్స్ కావాలి? త్రీ మెటీరియల్స్ కావాలంతే. సో త్రీ మెటీరియల్స్ సింపుల్గా అయిపోద్ది. అండ్ అలాగే మన దగ్గర మాడిఫైడ్ మెటీరియల్స్ ఉన్నాయి కదా, సో వాటిని వాటిని కూడా కంబైన్ చేద్దాం. కంబైన్ చేసి మెయిన్ మెటీరియల్గా మార్చేద్దాం. సో ఇప్పుడు దీన్ని కూడా అప్గ్రేడ్ చేద్దాం. సో అప్పుడు మనకి ఎలిమినేషన్ బ్రాడ్కాస్ట్ కూడా వస్తుంది. సో ఫైనల్గా లెవెల్ త్రీ నుంచి లెవెల్ ఫోర్కి అయితే ఎం ఫోర్ గ్లేషియర్ అయితే అప్గ్రేడ్ చేస్తాం. అండ్ ఇంకా హిట్ ఎఫెక్ట్ అయితే మాత్రం ఎక్కువ మెటీరియల్స్ కావాలి, అన్ని మెటీరియల్స్ కూడా లేవు, పెయింట్ బాటిల్స్ ఉన్నాయి కానీ ఇంకా ఇంతే గైస్. సో లెవెల్ ఫోర్ వరకు మ్యాక్స్ మనం అప్గ్రేడ్ చేయగలిగాం. సో ఇది గైస్ వీడియో వచ్చేసరికి. సో మీకు వీడియో వల్ల క్లారిటీ కూడా వచ్చి ఉంటుంది. సో ఎంత యూసీకి వస్తుంది ఎం ఫోర్ గ్లేషియర్ అనేది. సో మీరు ఖచ్చితంగా వన్ ఎయిటీ క్రేట్స్ ఓపెన్ చేయగలను అంటేనే మాత్రమే మీరు క్రేట్ ఓపెన్ చేయండి, అంతే తప్ప థౌజండ్ యూసీకి ట్రై చేద్దాం మన లక్ బాగుందేమో అని మాత్రం అనుకోకండి, ఏమీ రావు. సో మీకు క్రేట్ ఓపెనింగ్ వల్ల క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. మీ దగ్గర ఏడు వేల నుంచి ఎనిమిది వేల యూసీ ఉంటేనే క్రేట్ ఓపెనింగ్ చేయండి, అప్పుడే బీజం వాళ్ళు ఇస్తున్నారు. సో ఇంతే అనమాట సరే వీడియో వచ్చేసరికి. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.